కార్తీక పురాణంలో ఇరవై ఏడవ అధ్యాయం. శ్రీహరి మాట ప్రకారం దుర్వాసుడు అంబరీషుడి దగ్గరికి వచ్చి, అంబరీష, నా యందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశ పారణకు పిలిచావు. కానీ నేను జాగు చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా ప్రవర్తించాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగా నా ప్రాణాలకే ముప్పు తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది. నన్ను తుదముట్టించనిదే ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు. చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనమును ఆపగల సమర్థుడవు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరికి పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుడు ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి తెలుసో తెలియకో కోపావేశాలతో దుర్వాస మహర్షి తొందరపడ్డాడు. భక్తవరదుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడైన దుర్వాసుడు పశ్చాత్తాపంతో పరితపిస్తున్నాడు. అందుకని ఆ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు. పద్నాలుగు లోకాలు ఏకమై ఒకసారి వచ్చినా నన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పదునాలుగు లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు, నాకు తెలుసు. శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పశ్చాత్తాపం పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తుణ్ణి. ఆ మహనీయుని రక్షించడం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారము అతనిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో, కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరి మనసులోని ఆలోచన ప్రకారంగా అతనికి ప్రాణభిక్షను పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శనుని ప్రార్థించాడు. అయినా సుదర్శనుడు శాంతించలేదు. దుర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు. చేసేది లేక శరణు వేడిన దుర్వాసును రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతబట్టి సుదర్శనునికి ఎదురు నిలిచి, నా ప్రార్థనను అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసి అయినా దుర్వాసును రక్షిస్తాను. బ్రాహ్మణుని చంపడం తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులకు లొంగని ఆయుధానివి కదా, ముందు నన్ను చంపి ఆ తర్వాత దుర్వాసుని చంపు. అంతేకాని నేను బతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరుతాను. నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడతాను. కానీ దుర్వాసమునిని హతమార్చడానికి మాత్రం ఒప్పుకోను. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా, విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా ముందు దుర్వాసును వదిలిపెట్టు అన్నాడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, అతని శరణాగత రక్షణకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుని హెచ్చరించాలనుకుని, ఓయి రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్పాలతో నన్ను వాదిస్తున్నావు. నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే, నువ్వు ఎంత గొప్ప మొనగాడివైతే మాత్రం ఏమిటి, నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనుస్సు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుడి మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీషుని గాఢంగా కౌగిలించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకు నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయడం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను మూడు కాలాల్లో చేసేవాడు, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించిన వారు, ఇతరుల ధనమును ఆశించిన వారు, గోబ్రాహ్మణ శిశు హత్యలకు దూరంగా ఉండేవాళ్ళు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపరలోకాలలో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటారు. దుర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూసిన నీ గొప్పదనం పొగడదగింది. నీ కోరిక ప్రకారము దుర్వాసుని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించడానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలని ఈ అధ్యాయం సూచిస్తుంది. కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు తిథి ద్వాదశి. ఈరోజు అన్నార్తులకు అన్నం పెట్టి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వవలెను. ఉల్లి, ఉసిరి, గుమ్మడి, వంకాయ నిషిద్ధాలు. ఈరోజు వెండి కానీ బంగారం కానీ ధనము, ఉసిరికాయలు దానమివ్వాలి. ఓం నమః శివాయ.